ఎన్నో రకాల సమస్యలకు అద్భుతమైన జవాబులు ఉపవాస ప్రార్థన మరియు రాత్రి నిద్ర మేల్కొని చేసేటువంటి ప్రార్థనల్లో దొరికింది. కొన్ని మొండి సమస్యలకు మొండి ప్రార్థనే అవసరం. ఇది నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. మామూలుగా తిని చేసే ప్రార్థన మామూలు ప్రార్థన, తిండి మానుకొని చేసే ప్రార్థన ఉపవాస ప్రార్థన. ఒక రకంగా చెప్పాలంటే అది మొండితనం, మొండికేయటం అన్నమాట. అంటే మనం కొన్ని విషయాల్లో మొండి పట్టు పడితేనే దానికి పరిష్కారం చూడగలం. అంటే సమస్య యొక్క బలాన్ని బట్టి ప్రార్థనలో మన పట్టుత్వం కూడా పెంచక పెంచగలగాలి, పెంచుకోవాలి. పసితనంలోనే దురాత్మ పట్టి వాడు బాలుడు ఒక ఏజ్కి వచ్చిన దాకా దయ్యం వదలకుండా శోధిస్తానే ఉంది ఓ చిన్నోడిని. దాని నుంచి విడుదల చేయటానికి ఆ తండ్రి ఎన్నో పాట్లు పడ్డాడు, విడుదల కలగల. చివరికి యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు. ఆయన కొండ ఎక్కాడు, తన శిష్యుల్ని తీసుకొని ముగ్గురిని. అక్కడ రూపాంతరపు అనుభవాన్ని వాళ్ళకి చూపిస్తూ ఉన్నాడు. పేతురు, యోహాను, యాకోబుల్ని తీసుకెళ్ళి కొండ కింద తొమ్మిది మంది ఉన్నారు. ఈ తొమ్మిది మంది ఆయన శిష్యులే కదా అని ఈ దయ్యం పట్టిన వాని తండ్రి ఆ కొడుకుని వాళ్ళ దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళు యేసునామంలో గద్దించారు, వాళ్ళు పడాల్సిన పాటలన్నీ వాళ్ళు పడ్డారు. పాపం ఎంత కేకలేసినా, ఎంత మొత్తుకున్నా, ఎంత ప్రయాసపడినా ఆ దయ్యం పోలా పోలా. చివరికి అరిసి అరిసి కేకలేసి వేసి సాలిపోయింది వాళ్ళకి. చూసి చూసి చుట్టూ ఉన్న జనాలకు సాలిపోయింది. చిన్నగా యేసు ప్రభు ఆయన ముగ్గురు శిష్యులతో కొండ దిగి వస్తున్నాడు. కొండ కింద తొమ్మిది మంది, కొండ మీద ముగ్గురు, మొత్తం పన్నెండు మంది. వస్తూ ఉంటే ఇక్కడ పెద్ద హడావుడి జరుగుతుంది. ఏం జరిగింది అని తెలుసుకున్నాడు. అయ్యా, వీడు నా కొడుకు, వీడికి చిన్నప్పటి నుంచి ఒక దయ్యం పట్టిద్ది. అది పట్టినప్పుడు నీళ్ళలోకి నిప్పుల్లోకి దూకుతాడు, మూర్ఛవ్యాధి ఉన్నవాడులాగా వాడు ప్రవర్తిస్తాడు. ఆ దయ్యం వాడిని నాశనం చేయాలని వాడు చిన్ననాటి నుంచి వెంటాడుతూనే ఉంది మొండిగా. దాన్ని వెళ్ళగొట్టమని మీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను, అది వాళ్ళ వల్ల కాలేదు. నీ వల్ల ఏమైనా అయితే నీవు నా బిడ్డని కాపాడమని యేసు ప్రభుని అడుగుతాడు. అప్పుడు యేసు ప్రభు శిష్యుల వైపు తిరిగి ఆ తొమ్మిది మందికి వెళ్ళి, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, నేను ఎంతకాలము మీతో ఉందునో, ఎంతవరకు మిమ్మల్ని సహింతును అని గద్దించి వానిని నా యొద్దకు తీసుకొని రండి అంటాడు. ఆ చిన్నవాడు తండ్రి చిన్నాడిని గురించి చెప్పాడు కదా, వాళ్ళు తీసుకొస్తారు ఆయన్ని, ఆ చిన్నవాడిని తీసుకొస్తారు ప్రభు ముందుకి. అప్పుడు ఆ చిన్నవాడిని తండ్రిని అడుగుతాడు, ఇది ఎప్పటి నుంచి వీనికి సంభవించింది అంటాడు. అటు చిన్ననాటి నుంచి ఈ సమస్య ఉందయ్యా అంటాడు. నీ వలన ఏమైనా అయితే చెయ్యి, వాడిని బాగు చేయి అంటాడు. అప్పుడు అంటాడు, నమ్ముట నీ వలన అయిద్దా? నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అనుమానించేవాడు దేవుని యొద్ద నుండి ఏమీ పొందలేడు. విశ్వాసం ఉంచేవాడే దేవుని యొద్ద నుండి సమస్తం పొందగలుగుతాడు. విశ్వాసం అనేది దేవుని యొక్క నిధిని మనం ఓపెన్ చేయటానికి తాళపు చెవి లాంటిది. బీరువా ఓపెన్ చేయాలంటే తాళపు చెవి కావాలి కదా, అలాగే దేవుని యొక్క నిధిని ఓపెన్ చేయాలంటే విశ్వాసము అనే తాళపు చెవి కావాలి. దాన్ని ఉపయోగించకుండా దేవుని నిధిని మనం తెరవజాలం, అందులోనివి మనం పొందజాలం. కాబట్టి నీకు నమ్మకం ఉందా, విశ్వాసం ఉందా? నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అప్పుడు ఆ చిన్నోడు తండ్రి అన్నాడు, నేను నమ్ముతున్నాను, నా నమ్మిక తప్పిపోకుండానట్లు దయచేసి నాకు నమ్మకాన్ని స్థిరపరచు, విశ్వాసాన్ని స్థిరపరచమని వేడుకున్నాడు. నాకు సహాయం చెయ్యయ్యా అని వేడుకున్నాడు. అప్పుడు ఆయన దురాత్మను గద్దిస్తాడు. అది వానిని విలవిలలాడించి వాని పడద్రోసి వెళ్ళిపోయింది. వాడు చచ్చినోళ్ళలాగా పడిపోతాడు. చుట్టూ ఉన్న జనం అనుకుంటారు వాడు చచ్చిపోయాడని. తర్వాత యేసుప్రభు వాని చేయి పట్టి పైకి లేపి నిలబెడతాడు. వాడు బ్రతుకుతాడు, బాగానే ఉంటాడు. అంతటితో ఆ ఆయన ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఏకాంతంగా ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరికి పోయి, ప్రభా, నువ్వు ఒక మాట అట్లా మాట్లాడగానే అది వెళ్ళిపోయింది, నువ్వు అలా గద్దించగానే అది వెళ్ళిపోయింది, మేము అంతసేటు మొత్తుకున్నా నువ్వు కొండ ఎక్కింది మొదలుకొని మళ్ళీ కొండ దిగిన దాకా మేము గోలగోల చేస్తానే ఉన్నాం, అది పోలేదు, కారణం ఏమిటి అని అడిగారు. అప్పుడు ప్రభు అన్నాడు, ప్రార్థన వలననే కానీ ఇలాంటివి వదిలిపోవుట అసాధ్యము అంటాడు. ఆ ప్రార్థన అన్న కాడ పుట్టినోట్లో ఉపవాసము వలననే కానీ అని ఉంటుంది. దీన్ని బట్టి చెప్పా, కొన్ని సమస్యలు మొండిగా ఉంటాయి. ఆ సమస్యల పరిష్కారానికి మనం కూడా మొండి పట్టు పట్టాలి.
దేవుణ్ణి మొండిగానే గోజాడాలి. ఒక్కొక్క దరిద్రుడు ఉంటాడు, ఒక్కొక్క దరిద్రుడు ప్రార్థన అవసరం లేదనే దరిద్రుడు, మనం ఏం పట్టుదల కలిగి గోజాడాల్సిన అవసరం లేదనే దరిద్రులు కొంతమంది ఉంటారు. వాడిది ఏం బతుకో నాకు అర్థం కాదు. ఒక్కొక్కడు పుడతాడు. ఎందుకు పుడతాడంటే విశ్వాసుల్ని శోధించడానికి పుడతాడు. ఒక్కొక్కడు ప్రార్థన అక్కర్లేదంటాడు, ఆరాధన అక్కర్లేదంటాడు, ఏకాంత ప్రార్థన వద్దంటాడు, ఉపవాస ప్రార్థన అస్సలే వద్దంటాడు. మరి సైతాన్ మొహం వాడు ఏం చేయాలి ఇన్ని? మన భక్తి జీవితానికి అద్భుతమైన బలాన్ని చేకూర్చేటువంటి ప్రార్థనల్లో ఉపవాస ప్రార్థన, అలాగే హోల్ నైట్ రాత్రి మొత్తం కూడా మేల్కొని చేసేటువంటి ప్రార్థన విశిష్టమైనవి, పట్టుదల కలిగినవి, మొండివి. కొన్ని సమస్యలు మనకి ఈజీగానే సాల్వ్ అవుతాయి, కొన్ని సంవత్సరాల తరబడి వేధిస్తుంటాయి మనల్ని. నాకు ఊహ తెలిసిన తర్వాత కొన్ని సంవత్సరాలు మాత్రమే అప్పులేని బతుకు మాది. తర్వాత ఇక నేను పది సంవత్సరాలు పదకొండేళ్ల ప్రయాణానికి వచ్చేటప్పటికి పేకల్లో తప్పుల్లో మునిగాం. అక్కడి నుంచి ఇక పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టినా కూడా అప్పు వెంటాడుతూనే ఉంది. ఇది పదకొండు పది పదకొండు సంవత్సరాల ప్రాయం నుంచి దాదాపు ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాలు తమ్ముడు తమ్ముడు బాగా విను, పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అప్పులు నిండా మునిగి తేలాం. ఎట్లనో యేసు ప్రభుని గురించి నాకు దేవుని కృప దొరికింది, ఆయన గురించి తెలుసుకున్నాను, ఆయన దర్శనం పొందుకున్నాను. అప్పటిదాకా చేయని పూజలు లేవు, తిరగని గుళ్ళు గోపురాలు లేవు, మొక్కని వ్యవహారాలు లేవు. ఇక వాటి గురించి చెబితే శాటభారతం చాలా అయిద్ది, తెల్లారిద్ది మనకి. వాటి నుంచి బయటపడటానికి సిద్ధాంతుల దగ్గరికి, మాంత్రికుల దగ్గరికి, గుళ్ళు గోపురాల దగ్గరికి, ఫలానా దగ్గర అద్భుతమైన క్షేత్రం అంటే ఆడికిపోయి రైల్వే ప్లాట్ఫారాల మీద, బస్ స్టాండింగ్లో ప్లాట్ఫారాల మీద పండుకొని, ఇటు పక్క ఊములు చండాలం, ఏం చేద్దాం మరి? దైవభక్తి అట్లనే పోయి తిండి లేక నిద్ర లేక ప్లాట్ఫారాల మీద పండుకొని పడాల్సిన బాధలన్నీ పడ్డాం, అనుభవించాల్సిన దరిద్రం అంతా అనుభవించాం. ఏది దేవుడో తెలియదు, ఎందుకు దేవుడో తెలియదు, ఎందుకు పోతున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, వాడు చెప్పటం ఏం చేయటం, ఏ జీవితం అది. ఉన్న సంగతి చెబుతున్నా. చివరికి ఎట్లనో టోటల్ ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక ఆత్మహత్య చేసుకునేటువంటి ఆలోచన కూడా చేసుకున్నాం. అంత విరక్తిలో ఉన్నప్పుడు ఒక రాత్రి వేళ నాకు కలిగింది ఆలోచన, ఇన్ని సంవత్సరాలు నా ఊహ తెలిసిన దగ్గర నుంచి ఈ పూజలు పునస్కారాలు గుళ్ళు గోపురాలన్నీ తిరిగి మొక్కుతా ఉన్నాం, అసలు మేము సేవిస్తుంది నిజంగా దేవుణ్ణేనా? అసలు వీళ్ళు దేవుళ్ళేనా, దేవతలేనా, లేకపోతే దేవుడు వేరుగా ఉన్నాడా, అసలు లేడా? ఉంటే అసలు దేవుడు ఎవరో? ఉంటే వానికి కరుణ, జాలి, దయ, మమత, మా బతుకులను చూసి కనీసం కాస్త కనికరం ఉండదా అని ఒక విరక్తిలో నేను ఒక రాత్రి ఆలోచన చేసుకుంటున్నప్పుడు, ఈ మాట ఎప్పుడు అంటానా, ఈ టైపు మైండ్ ఎప్పుడు వచ్చిద్దానా కానీ ఆయన ఎదురు చూస్తున్నాడు. మరి అంతే కదండి, అప్పటిదాకా నేను గుడ్డితనంలో కూర్చొని బావిలో కప్పలాగా ఇదే జీవితం అనుకుంటే అదే బతుకు అయిపోయింది. ఆయన దర్శించిన, ఆయన మాట్లాడినా వినే పొజిషన్లో లేనప్పుడు మరి చివరికి నేను మొక్కేది సరైందేనా, నేను ఫాలో అవుతుంది నిజమైన దేవుణ్ణేనా అన్న ప్రశ్న నాకు పుట్టినప్పుడు, నేను ఫాలో అవుతున్న దాని మీద డౌట్ నాకు వచ్చినప్పుడు, అప్పుడు జీవం గల దేవుడు నన్ను దర్శించాడు. నేనే దేవుడను, మరి ఏ దేవుడు లేడు. లే లేచి వెళ్ళు, సన్నిధికి వెళ్ళమని దేవుడు నాతో మాట్లాడాడు. అది నా సాక్ష్యంలో చెప్పాను. ఒక దర్శనం ద్వారా నన్ను సంధించాడు. నాకు ఒక దర్శనం ఉంది. రక్షణలో రావడానికి ఒక దర్శనం ఉంది. రక్షణలోనికి వచ్చిన తర్వాత సేవలోనికి రావడానికి ఒక దర్శనం ఉంది. సేవలోనికి వచ్చిన తర్వాత కూడా ఒక దర్శనం ఉంది. దర్శనం లేని బతుకు కాదు నాది, ఒక ప్రత్యక్షత లేని జీవితం కాదు. ఒక దర్శనం ఉంది నాకు. దేవునికి మహిమ. ఒక ప్రత్యక్షత ఉంది, స్పష్టంగా కనుగొన్నాను. ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక దేవుడికి ఉండేటువంటి హై క్వాలిటీస్ అన్నీ కూడా నేను ఫాలో అయినటువంటి వాళ్ళలో, గతంలో ఫాలో అయిన వాళ్ళలో లేవు. అవి యేసుక్రీస్తు ప్రభులో స్పష్టంగా నాకు కనిపించాయి. ఒక దేవునిలో ఉండే ప్రేమ, ఒక దేవునిలో ఉండేటువంటి న్యాయం, దేవునిలో ఉండేటువంటి గాంభీర్యం, దేవునిలో ఉండే పరిశుద్ధత, దేవునిలో ఉండే నీతి ప్రవర్తన. ఒక దేవుడు అంటే మనం ఎలా అంచనా వేసుకుంటాం, ఎలా ఊహించుకుంటామో దానికి తగ్గట్టుగా యేసయ్య కటౌట్ నా ముందు నిలిచింది పర్ఫెక్ట్గా. ఆయన ఆయనతో మిగిలిన వాళ్ళని, నేను ఫాలో అయిన వాళ్ళని పోల్చి చూస్తే ఏ కోశాన కూడా సరితూగరు. మొత్తం దూది పింజల్లా లెగిసిపోయినాయి, మిగిలిన ఫొటోస్ ఏవి నిలవల. యేసు ప్రభు వ్యక్తిత్వ సౌందర్యం ముందు.
నేను నమ్మానని ఏదో ఘనపరిచి గొప్ప చేసి మాట్లాడటం కాదు. ఒకప్పుడు నేను దూషించిన వాడిని, ద్వేషించిన వాడిని, వ్యతిరేకించిన వాడిని ఈరోజు ఇంతగా ఆయన గురించి ఘనపరిచి మాట్లాడడానికి కారణం ఆనాడు తెలియక చేసి తిని, ఇప్పుడు తెలుసుకున్న తర్వాత అన్ని కంపేర్ చేసి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఎవరిలో ఉందో పర్ఫెక్ట్నెస్ అనేది అది యేసు ప్రభులో గుర్తించి ఆయన గురించి నేను సాక్ష్యం ఇస్తున్నా. నాకు సమస్యలు పోయినాయి, లేకపోతే అప్పులు పోయినాయి, ఇబ్బందులు పోయినాయి, కష్టాలు పోయినాయి, కన్నీళ్ళు పోయినాయి అని కాదు. సమస్యల కోసమే ముందు వెళ్ళినా తర్వాత సత్యం తెలుసుకున్న తర్వాత కళ్ళు తెరవబడ్డాయి. యేసు ప్రభులో ఉన్న పరిపూర్ణత ఇంకెవ్వరిలో నాకు దొరకల. యేసు ప్రభు దగ్గరికి పోయినాక ముందు సమస్యలు పోయినాయి. ఏ సమస్యలు పోయినాయి అంటే నాలో ఉండే దరిద్రపు అలవాట్లు పోయినాయి, దరిద్రపు ప్రవర్తన పోయింది, చెడిపోయిన జీవిత విధానం మారిపోయింది. ఎప్పుడైతే ఒక మనిషిలో చెడు సరిగ్గా ఆలోచించడం మొదలు పెడతాడు, సో నేను కరెక్ట్గా ఆలోచించడం మొదలుపెట్టా. అప్పుడు తర్వాత చిన్నగా నా ఫ్యామిలీకి చెప్పా. ఓహో, వాళ్ళు వాటిల్లో పీకల్దాకా మునిగున్నారు, వాళ్ళు ఎవరిని లెక్క చేయరు. మొత్తం మీద నా బ్రతుకు వారికి ఒక మాదిరిగా చూపించుకుంటా, సాక్ష్యం ఇచ్చుకుంటా, యేసు ప్రభువుని గురించి చిన్న చిన్నగా వాళ్ళకి చెప్పుకుంటా, నేను చెప్పే మాటలు ఒట్టి మాటలుగా కాకుండా దానికి తగ్గ జీవితాన్ని కూడా వాళ్ళ ముందు కనపరిచి, మరి ఒట్టి మాటలు చెబితే ఎవరు మారుతారు? ముందు నువ్వు మారు, తర్వాత చూద్దామంటారు. కొంతమంది తెగ చెబుతారు, ఎగిరిగిరి చెబుతారు, నమ్ముకో, మారు, నువ్వు కూడా రా, అది ఇదని. వీళ్ళ బుద్ధి మారదు. వీళ్ళ దగ్గర దరిద్రపు చేష్టలు అంతే ఉంటాయి. నువ్వు చెప్తే మాటలు విని మారేవాడు ఎవడు లేడు. నువ్వు బ్రతికి చూపిస్తే నీ బ్రతుకును చూసి అప్పుడు నీ మాటకు విలువిస్తారు, నువ్వు చెప్పినట్టు వాళ్ళు అడుగులేస్తారు. మాటలు వేరు, బ్రతుకు వేరు. తీయని మాటలు చెప్తారు, ఎవరైనా చెప్తారు. ప్రపంచంలో ఉన్న పనులన్నింటిలో నీకు చాలా తేలికైన పని ఎదుటోడికి నీతులు చెప్పటం, ఎదుటోడికి మంచి మాటలు చెప్పటం ఓ తేలిక. ప్రపంచంలో ఉన్న పనులన్నింటిలో నీకు కష్టమైన పని చెప్పిన నీతిని అనుసరించి బతకటం. కాబట్టి ఇక్కడ మాటలు కాదు, బ్రతుకు ప్రభావితం చూపుతుంది సమాజం మీద, కుటుంబం మీద. ఆ బ్రతుకు విలువ ఉందని ఎరిగి, ఒకప్పుడు నా జీవితం వాళ్ళు చూశారు, నా ఫ్యామిలీ, తర్వాత మారిన నా జీవితం వాళ్ళు చూడాలి. నాలో కలిగిన ఈ పెను మార్పును బట్టి వాళ్ళు కూడా మార్పు చెందాలి అని నిర్ణయించుకొని అన్ని లెక్కలు బ్యాలెన్స్ చేసుకుని నా ప్రవర్తన, నా ప్రార్థన, దేవుని కృప వెరసి నా కుటుంబం మొత్తం రక్షణలోకి వచ్చారు.
మీరు మీరు అనుకోవచ్చు, మీ వాళ్ళు వస్తారు, మా వాళ్ళు రారు, మా వాళ్ళు మహానడమంత్రం అని మీరు అంటారేమో. మా వాళ్ళు అంతకన్నా నడమంత్రం. స్తోత్రం. లేదు లేదయ్యా, మా వాళ్ళు మహా మిడిమేళం అంటారేమో మీరు, మా వాళ్ళు అంతకన్నా మిడిమేళం. కానీ దేవుడి కృపను బట్టి ఫస్ట్ ఆయన కృప, ప్రవర్తన, ప్రార్థన లైన్లోకి వచ్చారు. లైన్లోకి వచ్చిన తర్వాత మొత్తం టోటల్ ఫ్యామిలీ ఆరు దినాలు కష్టపడి ఉపాధి చేసుకుంటూ ఆదివారం దేవుని సన్నిధికి వెళుతూ ఒక క్రొత్త జీవితాన్ని మొదలుపెట్టాం. అన్ని సంవత్సరాలు ఉన్న జీవితంలో దొరకనటువంటి అద్భుతమైన ఆనందం, సంతోషం. సమస్యలు ఎట్టున్నా ముందు అది వేరే సంగతి. మనశ్శాంతి అనేది ముందు మా జీవితాల్లో స్టార్ట్ అయింది. ప్రశాంతత అనేది మా బ్రతుకుల్లో స్టార్ట్ అయింది. నైతిక విలువలు కలిగి బతకటం అనేది అప్పుడు స్టార్ట్ చేశాం. అప్పటిదాకా నైతిక విలువలు తెలియదు. నైతికత అంటే నీతి జీవితం, నీతితో కూడిన జీవితం. నైతిక విలువలు అంటే నీతి విలువలు తెలియవు. ప్రభువులోకి వచ్చి దేవుని ఉపదేశం వింటున్న తర్వాత పద్ధతులు, క్రమం, క్రమశిక్షణ, జీవన విధానం, సాటి మనిషి పట్ల ప్రేమ.